ప్రజా ప్రభుత్వం ప్రతి ఒక్కరికి అండగా ఉంటుందని, ఎవరూ అధైర్యపడవద్దని మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్కు తరలివచ్చిన ప్రజలకు భరోసా ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సమస్యలతో బాధపడుతున్న వారు ఉండవల్లిలోని లోకేష్ నివాసానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు. మంత్రిని స్వయంగా కలిసి తమ సమస్యలు విన్నవించారు. ఆయా విజ్ఞప్తులను పరిశీలించిన మంత్రి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్న తన కుమారుడికి పెన్షన్ అందించి ఆదుకోవాలని తాడేపల్లి మహానాడుకు చెందిన జి రవీందర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. రెండు కాళ్లు పోగొట్టుకున్న తనకు వికలాంగ పెన్షన్ మంజూరు చేయాలని మంగళగిరికి చెందిన వలవీటి ఉషా కోరారు. మాజీ మంత్రి జోగి రమేష్ పేరు చెప్పి అద్దె ప్రాతిపదికన తాను ఇచ్చిన జేసీబీని వైకాపా నేతలు బలవంతంగా స్వాధీనం చేసుకోవడంతో పాటు అద్దె ఎగ్గొట్టారని ఎన్టీఆర్ జిల్లా కొండపల్లికి చెందిన తలారి రంగారావు మంత్రిని కలిసి ఫిర్యాదు చేశారు. మంగళగిరి బైపాస్ వద్ద తాను కొనుగోలు చేసిన 380 చదరపు గజాల స్థలాన్ని నకిలీ దస్తావేజులు సృష్టించి స్థానికంగా ఉండే మాజీ కౌన్సిలర్ పి శివశంకర్, పోకూరి కమలాకర్, కలకోటి వంశీ కబ్జా చేశారని గుంటూరు భారత్పేటకు చెందిన ఎం వెంకట వీరాజీ లోకేష్ను కలిసి కన్నీటి పర్యంతమయ్యారు. రాష్ట్రంలోని అగరు కులస్తులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటుతో పాటు తమ బలాన్ని బీసీడీ నుంచి బీసీబీకి మార్చాలని ఉత్తరాంధ్ర అగరు కుల సంక్షేమ సంఘం ప్రతినిధులు విజ్ఞప్తి చేశారు. క్యాన్సర్తో బాధపడుతున్న తనకు వైద్య సాయం అందించి ఆదుకోవాలని గుంటూరు అహ్మద్ నగర్కు చెందిన షేక్ షబీరా విజ్ఞప్తి చేశారు.